శ్రీమద్ రామాయణంలో కిష్కింధకాండనందు యాభై మూడవ సర్గ. సుగ్రీవుడిచ్చిన గడువు పూర్తయినను తాము కార్యము సాధించలేకపోవుటచే సుగ్రీవునకు భయపడుతూ అంగదుడు మొదలైన వానరులు ఆత్మహత్య చేసుకొని చనిపోదామని నిశ్చయించుకున్నారు. ఆ వానరులు వరుణుని నివాసమైన భయంకరమైన సముద్రమును చూశారు. అపారమైన సముద్రము భయంకరములైన తరంగములతో వ్యాకులమై గర్జిస్తూ ఉన్నది. మయుడు మాయచే నిర్మించిన ఆ పర్వత దుర్గమును వెతుకుతూ ఉండగానే ఆ వానరులకు సుగ్రీవుడు నిర్ణయించిన నెల రోజుల గడువు దాటిపోయింది. అప్పుడు మహాత్ములైన వానరులు పుష్పించిన వృక్షములతో నిండిన వింధ్య పర్వత ప్రాంత భూమి యందు కూర్చొని బాధపడుతూ ఉన్నారు. తరువాత ఆ వానరులు పుష్పభారంతో నిండిన అగ్రభాగములు గల అనేకముల లతల చేత కప్పబడిన వసంత ఋతువునందు పుష్పించిన వృక్షములను చూసి భయముచే వణికిపోయారు. ఆ వానరులు వసంత ఋతువు వచ్చినదని ఒకరితో ఒకరు చెప్పుకుంటూ సందేశ కాలము అను ప్రయోజనము నష్టమొకటిచే దుఃఖిస్తూ నేలపై పడ్డారు. తరువాత సింహ వృషభముల వంటి మూపు, బలిసిన పొడవైన భుజములు గల యువరాజు, మహాబుద్ధిమంతుడైన అంగదుడు వృద్ధులైన వానరులను ఇతరులైన వానరులను మధురమైన మాటలతో పలకరిస్తూ తగు విధముగా సత్కరించి ఇట్లు పలికాడు. ఓ వానరులారా, మనమందరము సుగ్రీవుని ఆజ్ఞచేత బయలుదేరాము. మనము బిలములో ఉండగానే నెల రోజులు గడిచిపోయింది. మీకు తెలియట్లేదా? మనము కాల సంఖ్యా నియమమును అనుసరించి ఆశ్వీజ మాసములో బయలుదేరాము. ఆ కాలము గడిచిపోయింది. ఇటుపైన మనము ఏమి చేయవలెను? మీరందరూ ప్రభువు విశ్వాసమునకు పాత్రులు, నీతి మార్గమునందు సమర్థులు, ప్రభువు హితమునందు ఆసక్తి గలవారు, అన్ని కార్యముల యందు ఫలములను సాధించువారు. మీరందరూ పనులలో సాటిలేనివారు. మీ పౌరుషములన్నీ దిక్కుల యందు ప్రసిద్ధమైనది. సుగ్రీవుడు ఆజ్ఞాపించగా నన్ను నాయకునిగా చేసుకుని బయలుదేరారు. ఇప్పుడు కార్యము పూర్తి చేయజాలని మనమందరము మరణించవలసి ఉన్నది, సందేహం లేదు. సుగ్రీవుని ఆజ్ఞ నిర్వర్తించని వాడు ఎవడు సుఖముగా ఉండగలడు? సుగ్రీవుడు నిర్ణయించిన ఈ కాలము గడిచిపోయినది కాన మనమందరము స్వయముగానే ప్రాయోపవేశం చేయుట మంచిది. సుగ్రీవుడు సహజముగా తీక్ష్ణ స్వభావం గలవాడు, రాజుగా కూడా ఉన్నాడు. తిరిగి వెళ్ళిన అపరాధము చేసిన మనలను క్షమించడు.
సీత వార్త తెలియగానే మనము పోయినచో అతడు మనలను చంపగలడు. అందువలన మనము పుత్రులను, భార్యలను, ధనములను, గృహములను విడిచి ఇప్పుడే ఇక్కడ ప్రాయోపవేశం చేయుటకు మంచిది. మనమిక్కడ నుండి తిరిగి వెళ్ళిన తర్వాత సుగ్రీవుడు మనలను అందరినీ తప్పక చిత్రవధ చేసి హింసిస్తాడు. అందుచేత మనకు ఇక్కడనే మరణము శ్రేయస్కరము. నన్ను సుగ్రీవుడు యవరాజ్యములో అభిషిక్తుని చేయలేదు. శ్రమ పండ శ్రమ పడకుండగా పనులు చేయువాడు మహారాజు అయిన రాముడు నాకు అభిషేకం చేశాడు. పూర్వం నుండి నాపై వైరబుద్ధి గల ఆ సుగ్రీవుడు ఈ పొరపాటును చూసి దృఢముగా నిశ్చయించుకొని తీక్ష్ణమైన దండము విధించి నన్ను చంపగలడు. నాకు జీవిత మధ్యమునందే వచ్చిన వ్యసనమును నా స్నేహితులు చూచుట ఎందుకు? ఇక్కడనే పవిత్రమైన ఈ సముద్ర తీరమునందు ప్రాయోపవేశం చేస్తాను. యువరాజైన అంగదుని మాటలు విని ఆ వానర శ్రేష్ఠులందరూ దీనముగా ఇట్లు పలికారు. సుగ్రీవుడు స్వభావం చేత తీక్ష్ణమైనవాడు. రాముడు భార్యను పొందవలనని కోరికతో ఉన్నవాడు. మనము సీతను చూడకుండగా కార్యమును పూర్తి చేయక గడువు దాటిన తర్వాత తిరిగి వెళ్ళగా చూసి ఆ సుగ్రీవుడు రామునకు ప్రియము చేయవలననే కోరికతో మనల్ని తప్పక చంపుతాడు. మనం అపరాధం చేసిన తర్వాత ప్రభువు దగ్గరకు వెళ్ళుట మంచిది కాదు. సుగ్రీవుడు ప్రధానులైనమైన మనలను అందరినీ చేర్చి ఇక్కడికి పంపాడు. సీతను ఇక్కడనే వెతికి లేదా ఆమె వృత్తాంతం తెలుసుకుని ఆ సుగ్రీవుని వద్దకు వెళ్ళకపోయినచో మనము యమలోకమునకు వెళతాము. భయపీడితులైన ఆ వానరుల మాటలు విని తారుడు ఇట్లు పలికాడు. మీరెవరూ దుఃఖించవద్దు. మీరు అంగీకరించినచో మనమందరము ఈ బిలములో ప్రవేశించి అక్కడ నివసిద్దాము. మాయ చేత నిర్మింపబడినది, అధికమైన పుష్పములు, ఉదకములు, భోజ్యములు, పానీయములు గలది అయిన ఈ బిలము ప్రవేశించటకు చాలా కష్టమైనది. ఇక్కడ ఉన్నచో మనకు దేవేంద్రుని వల్ల కూడా భయం ఉండదు. రాముని వలన గాని సుగ్రీవుని వలన గాని ఏ మాత్రము భయం ఉండదు. అంగదుని మాటలు విని ఆ వానరులందరూ విశ్వాసము గలవారై అతనికి అనుకూలముగా ఇట్లు పలికారు. మనం చంపబడకుండానట్లు ఏదైనా ఉపాయము ఇప్పుడే ఆలస్యముగా లేకుండా చూడవలెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధకాండలో యాభై మూడవ సర్గ సమాప్తము.